గోపీనాథ్ గారి ఆశయాల్ని నెరవేర్చడానికి రాజకీయాలకు వచ్చాను. చాలామంది మహిళగా ఏదన్నా ఇబ్బంది వస్తే నిలబడగలదా అని ప్రశ్నిస్తున్నారు. కుటుంబాన్ని సక్రమ మార్గంలో నడిపించే మహిళగా ఏదైనా చేయగలుగుతుంది. ఎన్నో సందర్భాల్లో నిరూపితమైంది. విజ్ఞులు, చదువుకున్న వాళ్ళు విధిగా బయటకు వచ్చి మహిళకు మద్దతుగా బయటకు రండి. ప్రతి ఇంటి మహిళకు గోపన్న అండగా నిలబడేవాడు కష్ట సుఖాల్లో. ఈ కష్టకాలంలో నన్ను మీ ఇంటి ఆడబిడ్డగా స్వీకరించి ఆశీర్వదించి ఆదరించండి. ఏ సమస్య వచ్చినా, ఏ ఆపద వచ్చినా, అర్ధరాత్రైనా అపరాత్రైనా ఒక్క ఫోన్ చేస్తే మీ ఇంటికి వచ్చి అండగా నిలబడతాను. ఎవరికీ భయపడొద్దు. ఎలాంటి ఆపద వచ్చినా ధైర్యంగా నిలబడతాను. ఈ సునీతమ్మ మీకు అండగా ఉంటుంది. మన కేటీఆర్ అన్న ఉన్నారు, kcr గారు ఉన్నారు, మా ఇంటి బిడ్డగా విష్ణువర్ధన ఉన్నారు. జై తెలంగాణ, జై kcr, జై కేటీఆర్, జై గోపన్న.
బాగున్నారు అందరూ? జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. kcr గారి నాయకత్వం, maganti sunitha గోపీనాథ్ గారి కారు గుర్తుకే. గౌరవనీయులు పెద్దలు, ఈ సోమాజిగూడ డివిజన్లో ఎన్నికల ప్రచారాన్ని తన భుజ స్కంధాల మీద వేసుకొని పర్యవేక్షిస్తున్న మాజీ మంత్రివర్యులు పెద్దలు మహేశ్వరం శాసనసభ్యులు అక్కా శ్రీమతి సబితా ఇంద్రారెడ్డి గారికి, గౌరవనీయులు పీజేఆర్ వారసుడు, మీ అందరికీ ఆప్తుడు తమ్ముడు విష్ణువర్ధన్ రెడ్డి గారికి.